మీరు మనీష్ గౌడ్ మీ సర్పంచ్ గారు అన్నారు, మీ కుమారుడు. అసలు ఒక విషయానికి గ్రామాన్ని విషయానికి వస్తే చాలా మంది కూడా పట్టణ స్థాయిలో వెళ్ళిపోయినా వేరే స్థాయిలో వెళ్ళిపోయినా కూడా గ్రామాన్ని అంతగా పెద్దగా పట్టించుకోరు. కానీ మీరు ప్రతిసారి మీ గ్రామం యొక్క అభివృద్ధి గురించి మీ గ్రామాన్ని మీ గ్రామాన్ని చాలా కేర్ తీసుకొని ఇది చేస్తుంటారు. అట్లా మీ కుమారుని సర్పంచ్గా చేశారు, మీకు ఎట్లా అనిపిస్తున్నారు సార్ గ్రామాభివృద్ధిలో పాలు పంచుకోవడం?
అయితే ఈ సర్పంచ్ చేయడానికి కూడా ఆరేళ్ల క్రితం మా బాబు అప్పుడు బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతుంది. ముగ్గురు పిల్లలు సంతానం. నాకు ఊరు మీద ఊర్లో పుట్టి పెరిగినాం కాబట్టి ఏదైనా చేయాలి, హైదరాబాద్కి వచ్చినంత మాత్రాన ఊరు మూలాలు మరవకూడదన్న ఉద్దేశంతో ఏదైనా చేయాలని తపన ఉండేది. మనం ఏదైనా చేద్దామన్నా అక్కడ మనకు అనుకూలమైన వాతావరణం ఉండాలి కదా. ఆ కారణం చేత మనమే అయితే బాగుంటుందని మాకు గౌరవనీయులు మన కళ్యాణ్ కృష్ణ గారు, బొబ్బూరు పోషెట్టి అనే wadaigudem గౌడ సంఘం అధ్యక్షుడు రాసాల నరసింహ, జక్కుల చంద్ర, ఇలాంటి వాళ్ళు ముఖ్యులు కొందరు ఎస్సీలు, చంద్రశేఖర్ అని అటువంటి వాళ్ళు కొందరు బాగుంటుంది మీరు చేస్తే బాగుంటుంది అంటే, మరి నేనైతే ముగ్గురు పిల్లలకు అర్హునైతే కాదు, బాబును పెట్టని కృష్ణ గారి ప్రపోజల్ చేసి ఎవరినో పెట్టి ఖర్చు పెట్టుడు ఎందుకు, మన బాబు మనకు అందుబాటులో ఉంటే ఆ రంగంలో దిగినాం. వాళ్ళు కూడా పూర్తి సహకారం అందించినాం, గెలిచినాం. గెలిచి గ్రామంలో ఇప్పటికీ దాదాపు రెండున్నర కోట్ల అభివృద్ధి చేసినాం ఐదేళ్ళ చేసి జిల్లా మండల రాష్ట్ర స్థాయి అవార్డు కూడా తీసుకోవడం జరిగింది.
ఉత్తమ అవార్డు కూడా వచ్చినట్టుంది.
దాంతోపాటు శ్రీనారాయణ జాతీయ పురస్కారం వాళ్ళు గౌరవించి ఒక చిన్న ఏజ్లో కరోనా టైంలో బాగా చేసిరని హైటెక్స్లో కరోనా వారియర్ అవార్డ్స్ అని వాళ్ళు ఎక్కడో విదేశీ సంస్థల వాళ్ళు కూడా ఇచ్చారు. అది మేము ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం. ఆ గ్రామస్తుల సహకారం, మా యొక్క అనుచరుల వారి యొక్క సూచనల మేరకే మేము ఈ స్థాయిలో చేసినామన్న తృప్తి అయితే మాకు ఉన్నది.
మీరు కరోనాని ప్రస్తావించారు. కరోనా సమయంలో చాలా భయంకరమైన పరిస్థితులు ఉండే. అటువంటి సమయంలో మీరు చాలా కేర్ తీసుకొని, మీరు కానీ సర్పంచ్ గారు కానీ చాలా కేర్ తీసుకొని ఇంటింటికి వెళ్ళి సేవలు అందించినటువంటి పరిస్థితి ఉండే.
కరోనా టైంలో ఇంటింటికి చికెన్ వంచినాం, కూరగాయలు వంచినాం, వారానికి ఒకసారి శానిటైజేషన్ చేసినాం. శానిటైజేషన్ అంటే మామూలు కాదు, ఫైర్ ఇంజన్లతో చేసినాం.
అవును.
అది కూడా కొందరు మా గ్రామం గ్రామంలో అంటే మీకు తెలియదు ఏముండదు, గ్రామంలో కొన్ని కాంట్రవర్షియల్ చేసిరు. అయినా కానీ మేము ఎక్కడ కరోనాకు భయపడకుండా అందరికి శానిటైజర్ అందరూ ఇంటింటికి వంచి అది చేసినందుకు కూడా మేము గర్వంగానే ఫీల్ అవుతున్నాం.
ముఖ్యంగా సార్, ముఖ్యంగా ఈ పదవులు తీసుకునేది ఎందుకంటే ఏదో ఒక విధంగా పరోక్షంగా లబ్ధి పొందడానికి అనేది చాలా మంది ఆలోచన చేస్తుంటారు. కానీ మీరు ఎదురుగా మీరు సొంతంగా ఖర్చు పెట్టుకుంటూ గ్రామాభివృద్ధిలో అనేక కార్యక్రమాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీనికి మీరు అంటే ఎట్లా మీరు దీన్ని చూస్తారు?
సొంత అభివృద్ధి అంటే ఊరు మీద ప్రేమ, ఊరికి చేయాలన్న తపన. నా సొంత మా నాన్న పేరు మీద ఒక పదిహేను లక్షలు పెట్టి కమాన్ కట్టించి, మా అన్న పేరు మీద మన పీర్ల దర్గా ఉంటుంది, ఆ దర్గా ఒకటి గుడిసి ఉండేది, శాశ్వత భవనం కట్టించింది. దాన్ని కూడా నా సొంత డబ్బులు పెట్టి ఊర్లో మొత్తం పన్నెండు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసిన ఫస్ట్ టైం సొంత డబ్బులు.
ఇవన్నీ మీ సొంత డబ్బులే.
ఈ అభివృద్ధి గవర్నమెంట్ ఇలా కాకుండా కొందరు దాతలతోటి స్కూళ్ళ బండలు అధ్వానంగా ఉండే. ఈ బబ్బురు సురేష్ అని ఇప్పుడు ఉన్నాడు ఆయన, ఆయన ఆ బండలకు స్పాన్సర్ చేసిండు. కొందరు దాతలతోటి కూడా నేను స్వయంగా కలర్లు వేయించిన స్కూల్ మొత్తం. అట్లా సొంత డబ్బులు పెట్టి కూడా మేము అక్కడ చేసినాం. సో ఇప్పటికీ ఓన్ డబ్బులు పెట్టుకొని గ్రామ పంచాయతీ, గ్రంథాలయం, షాపింగ్ కాంప్లెక్స్ దాదాపు ఇరవై ఎనిమిది లక్షల బిల్లులు ప్రభుత్వం దగ్గర పెండింగ్ ఉన్నాయి. గత ఐదేళ్ల నుంచి ఆ మూడు నాలుగేళ్ల నుంచి మాకు ఇప్పటివరకు బిల్లులు కూడా రాలే. ఎంబీఏ ఉన్నాయి, గవర్నమెంట్ ఇస్తలేదు. అప్పుడు కట్టినా ఉంది, ఇప్పుడు కట్టిన ఈ సంవత్సరం వచ్చినా కానీ ఆ పైసలు రిలీజ్ చేస్తలేదు గవర్నమెంట్. సొంత డబ్బులు పెట్టి అభివృద్ధిలో భాగస్వామ్యం కాకుండా ఈ అభివృద్ధి విషయంలో కూడా ఖర్చు పెట్టుకొని కూర్చున్నాం ఇప్పటికీ. మేము
ఇప్పుడు మీరు అంటే అంత అంత సాటిస్ఫాక్షన్ ఎందుకు మీకు సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని చేయాల్సినంత అంత అవసరం ఏంది?
ఇక ఊరు మీద ఊరి మీద ఉన్న అభిమానం అంతే, ఊరి మీద ఉన్న అభిమానం అంతే.
అభిమానం ఏంటారు? ముఖ్యంగా మీరు మీ మీ కుమారుడు చాలా చిన్న వయసు, బీటెక్ చదివారని చెప్తున్నారు.
అవును,
ఆ చిన్న యుక్త వయసులో అనేక రకాల కోరికలు ఉంటాయి, వేరే వేరే కెరీర్ చూసుకోవాలని వాళ్ళకి ఆలోచనలు ఉంటాయి. కానీ అతన్ని రాజకీయ రంగంలోకి దింపడం వల్ల ఎప్పుడైనా నిరాశకు గురైన సందర్భం ఉందా? మీ
ఏం లేదు. ఎందుకంటే ఊరుకు చేసినామన్న ఒక తృప్తి ఉంది. ఆయన ఇరవై ఒక్క సంవత్సరం ఇరవై రెండు ఏళ్ళు కరెక్ట్ ఫస్ట్ ఓటు ఫస్ట్, అంతకుముందు ఓటు కూడా నమోదు చేసుకోవాలి, అప్పుడే ఓటు నమోదు చేసుకుని అప్పుడే సర్పంచ్ గెలిచిండు. దాన్ని మేము గర్వంగానే ఫీల్ అవుతాం. అయితే మేము హైదరాబాద్లో ఉన్నప్పటికి కూడా ఊరోళ్ళు మా మీద నమ్మకంతో అక్కడ గతంలో మూడు నాలుగు సార్లు సర్పంచ్ చేసిన వాళ్ళు వాళ్ళు ఉన్న యోధాను యోధులు అక్కడ తిరిగినా కానీ మా మీద నమ్మకంతో ఊరు ప్రజలు గెలిపించిన దానికైతే వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకు చెప్తున్నామంటే హైదరాబాద్ ఉంటాడు ఏం చేస్తాడు, అభివృద్ధి వీళ్ళు ఏం చేస్తారంటే అది ఏం చేయండి. ఇప్పుడు వాళ్ళ ఊర్లో ఊళ్ళో ప్రజలకే అర్థమైంది.
మీరే అంటారు ఇటువంటి విమర్శలు అనేకం వచ్చినాయి. హైదరాబాద్లో ఉంటారు ఏం చేస్తారు, కేవలం పదవి కాంక్షతోనే ఈ పదవి తీసుకున్నారనే విమర్శలు కూడా వచ్చినాయి కదా, వాటిని మీరు ఎట్లా ఎదుర్కొంటారు?
పదవి కాంక్రీట్ నాకు మా బాబుకి కూడా ఆయనకు సర్పంచ్ పదవి అంటే ఏందో కూడా తెలియదు. ఆ టైంలో చేసిన ఆయన సర్పంచ్ అంటే ఏ నామినేషన్ వేసేటప్పుడు అడిగిన సర్పంచ్ ఏముంటాడు డాడీ అని. ఆ టైంలో తర్వాత ఆయన కూడా తెలుసుకున్నా ఏం చేయాలి, పట్టుదలతోటి ఎక్కడ పోవాలి తిరిగిండు. ఆయన అక్కడ స్కూల్ కాలేజీకి వెళ్ళుకుంటా కూడా ప్రతి మీటింగ్కు దేనికి కూడా గైరాజరు కావాలి, మండల కమిటీ మండల మీటింగ్లకు కానీ జెడ్పీటీసీలో జరిగే మీటింగ్లు అన్నిటికీ హాజరై ఏంది సూచనలు తీసుకున్నాడు. దానికి దాని ప్రకారం ముందుకెళ్ళాడు.
ముఖ్యంగా ఈ రాజకీయాలు అంటేనే అదొక రకమైన రొంపి, చాలా గొడవలు ఉంటాయి అనే ఒక భావన ఉన్నది. అసలు రాజకీయ రంగం అంటే చాలా మంది వెనక ముందు ఆడతారు అందులోకి రావడానికి. ఎప్పుడైనా మీరు ఫీల్ అయ్యారు అసలు మా బాబును రాజకీయాల్లోకి దింపి అనవసరంగా కెరీర్ వేస్ట్ చేసిన మీ ఇంట్లో వాళ్ళు ఎప్పుడైనా అనుకున్నారా?
లేదు ఎప్పుడు మేము ఎప్పుడు ఫీల్ కానీ, కాకపోతే చిన్న ఏజ్లో అయినా భవిష్యత్ మళ్ళీ స్టడీ అయిపోతుంది. అయినా మాకు ఏ రకంగా కూడా మేము నిరుత్సాహపడలే. గెలిపించినందుకు ప్రజలకైతే రుణపడి ఉండి చేయాలన్న తపన తప్ప ఇంకా వేరే ఆలోచన లేకుండే మాకు.
మళ్ళీ స్థానిక ఎన్నికలు మళ్ళీ రాబోతున్నాయి, మళ్ళీ మీరు రంగంలో ఉండే అవకాశం ఉంటుందా? మీరు కానీ
కాల కాలం నిర్ణయిస్తారు, చూద్దాం.
Like and subscribe. Like and subscribe.